ఏపికు భారీ వర్షాలు, తుఫాన్లు వదిలేలా లేదు. ఈ నెలలో అరేబియా సముద్రంలో ఒకటి, బంగాళాఖాతంలో రెండు తుఫాన్లు ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. వీటి ప్రభావంతో ఈ నెల 10 తర్వాత కోస్తా జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. మరోవైపు బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తన ప్రభావంతో రాబోయే 3 రోజులు రాష్ట్ర వ్యాప్తంగా మోస్తరు వర్షాలు కురవచ్చని వాతావరణ శాఖ పేర్కొంది. సోమవారం మన్యం, అల్లూరి, పల్నాడు జిల్లాలలో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది.
গাড়িটা ঠিক করে যাও।